ఈ ఆరుగురు వ్యక్తులు ఒక విషపూరిత పాము ఉన్న అడవిలో ఉన్నారు. అప్పుడు ఈ అమ్మాయి ఫోన్లో మాట్లాడుతుండగా నీటిలో పడిపోతుంది మరియు అందరూ ఈ అమ్మాయిని రక్షించడానికి పరిగెత్తుతారు. అప్పుడు ఒక పెద్ద పాము ఈ అమ్మాయిపై దాడి చేయడానికి వస్తుంది. వారిలో ఒకరు నీటిలోకి దూకి ఈ అమ్మాయిని ఎలాగోలా కాపాడుతుంది, కానీ అతను పాముకి చాలా దగ్గరగా వెళ్తాడు. అతని చేతిలో ఉన్న కత్తి పామును చాలా దారుణంగా దాడి చేస్తున్నది. అతను మరొకదానితో అలా చేసి నీటిలోకి వెళ్తాడు. అతను దీన్ని చూసినప్పుడు బహుశా మనం చనిపోయి ఉండవచ్చు అని అంటాడు. వారు కూడా షాక్తో చూస్తుండగా అతని చేతిలో ఉన్న కత్తి పామును చంపుతోంది. నేను పడవలో తిరిగి వస్తున్నాను. నేను నీటిలో ఉండగా ఈ ఫోటో తీస్తున్నాను. ఆ సమయంలో ఈ పడవలో బ్రేక్ వర్క్ పూర్తయింది. అందుకే ఈ పడవ అలాగే నీటిలో పడిపోయింది. అప్పుడు అందరూ నీటిలో పడిపోయారు. ఆ నీటిలో నుండి ఈదుకుంటూ కథలోకి వచ్చిన తర్వాత మనం ఎలాగైనా ఇక్కడి నుండి బయటపడతామని చెప్పి ఆ నీటిలో నడిచారు. అప్పుడు ఒక పాము ఒకరి కాలును కరిచి వెళ్దాం అని చెప్పింది. ఇది చూసి అతను భయంకరంగా అరవడం ప్రారంభించాడు. నేను చెప్పినప్పుడు నా కాలును ఏదో తాకుతోంది, అక్కడ ఏదో ఉందా? వాళ్ళు ఏమీ లేదు, రండి రండి అని చెప్పి వెళ్లిపోయేవారు. అప్పుడు ఎవరో ఒకరు వాళ్ల వెనుకే వచ్చి వాళ్లతో మాట్లాడుతూ ఉంటారు. అకస్మాత్తుగా వాళ్లు వాళ్లని వెతుక్కోమని అడుగుతారు. వాళ్లు నీళ్లలో అతని కోసం వెతుకుతూ అతని పేరు పిలుస్తూ ఉంటారు. నాన్న, అమ్మ పరిగెత్తుకుంటూ వెళ్లేవారు. అందరూ అతన్ని చూసి షాక్ అవుతారు. ఆ తర్వాత అతను ఒక్క శ్వాసతో అదృశ్యమయ్యేవాడు.